మహారాష్ట్రలో మరాఠా రిజర్వేషన్ల ఉద్యమం మరోసారి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. మరాఠాలకు ఇతర వెనుకబడిన తరగతుల విభాగం కింద 10% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ముంబైలోని ఆజాద్ మైదాన్లో మరాఠా రిజర్వేషన్ల ఉద్యమకారుడు మనోజ్ జరాంగే నిరవధిక నిరాహార దీక్షకు కూర్చున్నారు. ఆయనకు మద్దతుగా ఆయన అభిమానులు ఆందోళనకు దిగుతున్నారు. మరాఠాల సహనాన్ని పరీక్షించవద్దని మహారాష్ట్ర ప్రభుత్వాన్ని జరాంగే హెచ్చరించారు. మరాఠాలు ఓబీసీ కోటా నుంచి రిజర్వేషన్లు కోరుతున్నారన్న తప్పుడు సమాచారాన్ని ఫడ్నవీస్ ప్రభుత్వం వ్యాప్తి చేయకూడదని జరాంగే కోరారు. కున్బీ కేటగిరీ కింద తమకు దక్కాల్సిన న్యాయమైన వాటాను ఇవ్వాలని డిమాండ్ చేశారు. మరాఠాలను కున్బీలుగా గుర్తించి రిజర్వేషన్లు కల్పించాలని జరాంగే డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం కున్బీలు ఓబీసీ కోటాలో ఉన్నారు. మరాఠాలను అవమానపరచొద్దని ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను కోరారు. శాంతియుతంగా ఉన్న మహారాష్ట్రలో అస్థిరత సృష్టించేందుకు సీఎం యత్నిస్తున్నారని జరాంగే ఆరోపించారు. ఉద్యమం తీవ్ర రూపు దాల్చుతున్న పరిస్థితుల్లో అర్హత కలిగిన మరాఠాలను కున్బీలుగా గుర్తించి కుల ధృవీకరణ పత్రాలు జారీ చేసేందుకు తాలూకా స్థాయిలో ఏర్పాటు చేసిన వంశ పార్యపర కమిటీ గడువును వచ్చే ఏడాది జూన్ 30 వరకు మహారాష్ట్ర ప్రభుత్వం పొడిగించింది. జరాంగే నిరవధిక దీక్షకు భారీ సంఖ్యలో జనం తరలిరావడంతో ఛత్రపతి శివాజీ మహారాజు టెర్మినల్తో పాటు పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ స్తంభించింది. ఈ నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు.